కొండంతా అండల్లే కొలువైన మారేడు కొంగు బంగారై. కొండంతా అండల్లే కొలువైన మారేడు కొంగు బంగారు.
నింగి సుక్కలతో పొడుగెత్తింది భూమి. ఓ ఇచ్చాడయ్యో స్వామి, కొట్టరెక్కల్ని మొలకెత్తించే హామీ. కత్తి సొత్తి పలు.
మధిర మున్సిపాలిటీకి సంబంధించి చైర్పర్సన్ అభ్యర్థిగా ఎవరిని ప్రతిపాదిస్తున్నారని అంటే ప్రతిపాదించవలసిందిగా కోరుతున్నాం.
నాలుగో వార్డు సభ్యురాలైనటువంటి సామినేని సుజాత గారిని నేను ప్రతిపాదిస్తున్నాను.
సుజాత గారిని నేను బలపరుస్తున్నాను.
బీఫామ్ ఇవ్వడం జరిగిందండి. ఇంకే బీఫామ్స్ లేవు కాబట్టి సామినేని సుజాత గారిని మధిర మున్సిపాలిటీకి సంబంధించి చైర్పర్సన్గా ఏకగ్రీవంగా అనౌన్స్ చేస్తాం.
కోన ధనికుమార్ గారిని ప్రతిపాదిస్తున్నాం.
ధనికుమార్ గారు, వీర్పాల్ శెట్టి వెంకట్రావు గారు బలపరుస్తున్నారు.
వెంకట్రావు సార్
గారికి సంబంధించి బీఫామ్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిందండి. కాబట్టి వీరిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. సామినేని సుజాత గారిని ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా డయాస్ మీదుగా ఆహ్వానిస్తున్నాం.
మధిర మున్సిపల్ యొక్క చైర్పర్సన్గా సామినేని సుజాత ఎన్నుకోబడి దైవమితగా ప్రమాణం చేస్తూ నేను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ లేదా ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ నా పరిగణలోకి వచ్చిన సమాచారమును కానీ నాకు తెలిసిన విషయమును కానీ విధులను నిర్వర్తించడం తప్ప మరే విధముగాను బహిర్గతం చేయను.
చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నుకోబడిన కోనా ధనికుమార్ గారిని
మధిర మున్సిపల్ యొక్క వైస్ చైర్మన్గా కోన ధనికుమార్ ఎన్నుకోబడి దైవం మీద ప్రమాణం చేస్తూ, నేను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ లేదా ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ నా పరిగణలోనికి వచ్చిన సమాచారమును కానీ నాకు తెలిసిన విషయమును కానీ నా విధులు నిర్వర్తించుటకు తప్ప మరే విధముగాను బహిర్గతం చేయను.
ఎందరో మహానుభావులు ఒక్కరికే వందనము. ఒడినే గుడిగా మలచి తమనే.